మొదట్లో మన అవగాహనకు అతీతమైన లోకంలో ఒక దివ్య సాక్షాత్కారం ఉండేది. అంత శక్తివంతమైన, అద్భుతమైన శక్తి దాని వర్ణనకు అందనిది. ఇది దేవుడు, కనిపించే మరి కనిపించని ప్రతిదాని సృష్టికర్త. మరియు దేవుడు తన అనంత చిత్తాన్లో మనల్ని నడిపించడానికి, మనల్ని నీతి మార్గంలో నడిపించడానికి సరిపోతుంది. కాబట్టి ఆయన మాట్లాడారు మరియు ఆయన మాటలు యుగాల్లో ప్రతిధ్వనించాయి. దేవుడు ఈ ఆజ్ఞలన్నింటినీ వివరంగా వివరించాడు.
మరియు దేవుడు తన పిల్లలు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో బానిసత్వం కింద బాధపడుతున్నట్టు చూశాడు. ఆయన వారి ఏడుపులు విన్నాడు, వారి బాధను అనుభవించాడు. మరియు బలమైన చేతితో మరియు చాచిన చేతితో ఆయన వారిని విడిపించాడు. ఎర్ర సముద్రాన్ని విభజించి వారిని స్వేచ్ఛకు నడిపించాడు. ఈ చర్య ఆయన శక్తి మరియు ప్రేమకు నిదర్శనం, ఒక పవిత్ర ఒడంబడికకు నాంది పలికింది.
నా ముందు నీవు ఇతర దేవుళ్లను ఉంచుకోకూడదు, దేవుడు ప్రకటించాడు. ఎందుకంటే ఒకే ఒక్క నిజమైన దేవుడు, ఆల్ఫా మరియు ఒమేగా, ప్రారంభం మరియు ముగింపు. ఆయన సమస్త సృష్టికి మూలం, ఆరాధనకు అర్హుడు. తప్పుడు విగ్రహాల నుండి, అశాశ్వతమైన అలక్ష్యాల నుండి దూరంగా ఉండి, ఆయనలో మాత్రమే కనిపించే శాశ్వత సత్యాన్ని వెతకండి.
విశాలమైన శూన్యంలో దేవుడు మాట్లాడాడు మరియు విశ్వం పగిలిపోయింది. ఆయన స్వర్గాన్ని చాలా జాగ్రత్తగా రూపొందించాడు. రాత్రి నేపథ్యంలో మెరిసే వస్త్రాల వలె నక్షత్రాలు వేలాడదీశాడు. ఆయన భూమిని దాని ఎత్తైన పర్వతాలు మరియు విశాలమైన మహాసముద్రాలతో, దాని అద్భుతమైన రూపాల్లో జీవితంతో నిండి ఉంది. ఇది ఆయన సృష్టి, ఆయన అపరిమిత శక్తి మరియు సృజనాత్మకతకు నిదర్శనం. ఆయనను ఆరాధించండి. ఉందంతా ఆయనే.
నాలుగవ అధ్యాయం దేవుని కోపం. అవిధేయత స్వేచ్ఛ సంకల్పం నుండి పుట్టిన చేదు ఫలం భారీ ధరను కలిగి ఉంటుంది. దేవుడు తన పరిపూర్ణ న్యాయంలో పాపాన్ని సహించలేడు. ఆయన కోపం కోపానికి నెమ్మదిగా ఉన్నప్పటికీ వెలుగు మీద చీకటిని ఎంచుకునే వారికి వ్యతిరేకంగా మండుతున్న అగ్నిలా కాలిపోతుంది. తరాలు గడిచిపోవచ్చు, కానీ ఆయన మార్గం నుండి దూరంగా వెళ్ళడం వల్ల కలిగే పరిణామాలు అనివార్యంగా అనుభూతి చెందుతాయి.
5వ అధ్యాయం ప్రేమ మరియు దయ. అయినప్పటికీ తన కోపంలో కూడా దేవుడు దయను గుర్తుంచుకుంటాడు. ఆయన ప్రేమ ఆయన సృష్టించిన విశ్వం వలె అపరిమితమైనది, పశ్చాత్తాప హృదయంతో ఆయనను వెతుకుతున్న ప్రతి ఒక్కరికి విస్తరిస్తుంది. ఆయన క్షమాపణను అందిస్తాడు, గాయపడిన ఆత్మకు ఇష్టం మరియు దయ, విముక్తికి మార్గంలో మార్గదర్శక కాంతి. ఆయన బోధలను స్వీకరించండి మరియు ఆయన ప్రేమ మీ ద్వారా ప్రవహిస్తుంది, లెక్కలేనన్ని తరాలకు విస్తరిస్తుంది.
ఆరవ అధ్యాయం పవిత్ర నామం. దేవుని నామం భక్తితో గుసగుసలాడారు, పైనతో మాట్లాడారు, పవిత్రమైన మరియు శక్తివంతమైనది. కోపంలో లేదా హాస్యంలో వీరంగా దానిని ఉచ్చరించవద్దు. ఆయన నామాన్ని గౌరవం మరియు గౌరవంతో చూసుకోండి, ఎందుకంటే ఇది దైవత్వం యొక్క సారాంశాన్ని సూచిస్తుంది. ప్రతి అక్షరం ప్రార్థనగా ఆయన మహిమ మరియు గౌరవాన్ని గుర్తించడంగా ఉండనివ్వండి.
ఏడో అధ్యాయం విశ్రాంతి దినం. 6 రోజులు మీరు శ్రమించి మీ పని అంతా చేయాలి, కానీ ఏడో రోజు మీ దేవుడైన ప్రభువుకు సబ్బత్. ఏ పవిత్ర దినాన మీ శ్రమ నుండి విరమించుకోండి మరియు మీ మనస్సు మరియు శరీరం విశ్రాంతిని పొందనివ్వండి, ఎందుకంటే దేవుడు కూడా ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడు. దానిని ప్రతిబింబం, ప్రార్థన మరియు దాంతో కమ్యూనియన్ కోసం ఒక సమయంగా పవిత్రం చేశాడు.
ఎనిమిదవ అధ్యాయం పని మరియు విశ్రాంతి సమతుల్యత. జీవితం పని మరియు విశ్రాంతి మధ్య సున్నితమైన నృత్యం. 6 రోజులు మనం ఉత్పాదకంగా ఉండాలని పిలువబడ్డాము, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆకృతి చేయడానికి దేవుడు ఇచ్చిన ప్రతిభను ఉపయోగించడానికి. కానీ మనం విశ్రాంతి యొక్క ప్రాముఖ్యతను కూడా గుర్తుంచుకోవాలి, మన శారీరక మరియు ఆధ్యాత్మిక బ్యాటరీలను రీచార్జ్ చేయడం. ఈ సమతుల్యత దేవుడు నిర్దేశించినది సంతృప్తికరమైన అర్థవంతమైన జీవితానికి అవసరం.
తొమ్మిదవ అధ్యాయం విశ్రాంతి యొక్క దైవిక ఆశీర్వాదం. మరియు ఏడవ రోజు దేవుడు తన సృష్టిని చూసి అది మంచిదని చూశాడు. ఆయన సబ్బాత్ దినాన్ని ఆశీర్వదించాడు, దానిని ప్రత్యేక శాంతి మరియు ప్రశాంతతతో నింపాడు. ఇది ప్రియమైన వారితో కలవడానికి ఒక రోజు, ఆయన చేసిన ప్రపంచ సౌందర్యాన్ని అభినందించడానికి మరియు ఆ క్షణంలో ఉండటానికి. విశ్రాంతి బహుమతినిస్రి మరియు దేవుని శాంతి మీ మీద ప్రవహించనివ్వండి.
10వ అధ్యాయం మీ తండ్రిని మరియు మీ తల్లిని గౌరవించండి. అలా చేయడం ద్వారా మీరు కుటుంబం మరియు సమాజం యొక్క పునాదిని గౌరవిస్తారు. వారి జ్ఞానాన్ని గౌరవించండి, వారి ప్రేమను ప్రేమించండి మరియు వృద్ధాప్యంలో వారిని జాగ్రత్తగా చూసుకోండి. మీరు మీ తల్లిదండ్రులకు చూపించే ప్రేమ మరియు గౌరవం మీ స్వంత సంబంధాల్లో మరియు మీరు వదిలివేసే వారసత్వంలో ప్రతిబింబిస్తుంది.
11వ అధ్యాయం జీవితం విలువైనది, దేవుడిచ్చిన బహుమతి, మరియు ప్రాణాన్ని తీయడం అంటే ఆయన దైవిక క్రమాన్ని ఉల్లంఘించడం. హింస నుండి, ద్వేషం నుండి, కోపం నుండి దూరంగా ఉండండి. శాంతిని ఎంచుకోండి, క్షమాపణను ఎంచుకోండి, ప్రేమను ఎంచుకోండి. జీవితాన్ని ఎంచుకోవడంలో మీరు సృష్టికర్త అడుగుజాడలో నడవాలని ఎంచుకుంటారు.
12వ అధ్యాయం వివాహం. స్త్రీ పురుషుల మధ్య ఒక పవిత్ర బంధం, దేవుని ప్రజల పట్ల దేవుని ప్రేమకు ప్రతిబింబం. ఈ యూనియన్లో భక్తితో, నిబద్ధతతో, నమ్మకమైన స్ఫూర్తితో ప్రవేశించండి. మీ ప్రేమను పెంపొందించుకోండి, బహిరంగంగా సంభాషించండి మరియు మీ ప్రమాణాలకు నిజంగా ఉండండి. జీవితపు నేపథ్యంలో మీ ప్రేమకు గొప్ప డిజైన్లో అల్లిన దారం.
13వ అధ్యాయం ఆస్తికి గౌరవం. దొంగిలించొద్దు. ఈ మూడు సాధారణ పదాలు నిజాయితీ, సమగ్రత మరియు ఇతరుల ఆస్తుల పట్ల గౌరవం యొక్క ప్రాముఖ్యత గురించి చాలా మాట్లాడతాయి. కష్టపడి పని చేయడం మరియు అంకితభావం ద్వారా ప్రపంచంలో మీ స్వంత మార్గాన్ని సంపాదించుకోండి. మీ అవును అవునుగా మరియు మీ కాదు కాదుగా ఉండనివ్వండి మరియు మీ స్వంత శ్రమ ఫలాల్లో సంతృప్తిని కనుగొనండి.
14వ అధ్యాయం సత్యం మరియు సమగ్రత. మీ పొరుగు వారికి వ్యతిరేకంగా తప్పుడు సాక్ష్యం చెప్పొద్దు. ఆలోచనలో, మాటలో మరియు కార్యంలో సత్యం మీ మార్గదర్శిగా ఉండనివ్వండి. అన్యాయంపై మాట్లాడండి, నిర్దోషులను రక్షించండి మరియు మీ మాటలు దయ మరియు కరుణతో ఉండనివ్వండి. తరచుగా మోసంలో మునిగిపోయే ప్రపంచంలో సత్యం పట్ల మీ నిబద్ధత బెకన్లాగా ప్రకాశిస్తుంది.
15వ అధ్యాయం సంతృప్తి. కోరిక మన దగ్గర లేని దానికోసం వాన ఆత్మను విషపూరితం చేస్తుంది. ప్రస్తుత క్షణంలో మీ చుట్టూ ఉన్న ఆశీర్వాదాల్లో సంతృప్తిని కనుగొనండి. మీ వద్ద ఉన్న దానికి కృతజ్ఞతగా ఉండండి మరియు ప్రపంచంపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి మీ బహుమతులు మరియు ప్రతిభను ఉపయోగించడానికి ప్రయత్నించండి. నిజమైన ఆనందం భౌతిక ఆస్తులలో కాదు, ఉద్దేశ్యం మరియు అర్థం ఉన్న జీవితాన్ని గడపడంలో ఉంటుంది.
16వ అధ్యాయం ఇతరుల వస్తువులను కోరుకోవడం. మీ పొరుగువారి ఇంటిని కోరుకోవద్దు. మీ పొరుగువారి భార్యను లేదా అతని పురుష లేదా స్త్రీ సేవకుడిని, అతని ఎద్దు లేదా గాడిదను లేదా మీ పొరుగువారికి చెందిన ఏదైనా వస్తువును కోరుకోవద్దు. ఇతరులు కలిగి ఉన్న వాటి కోసం కోరిక అసూయే, దురాశ మరియు అసంతృప్తికి దారితీస్తుంది. బదులుగా అంతర్గత శాంతి, కృతజ్ఞత మరియు ఉదారతను పెంపొందించుకోవడంపై దృష్టి పెట్టండి.
17వ అధ్యాయం ప్రయాణం కొనసాగుతుంది. ఈ 17 ఆజ్ఞలు రాతిపై చెక్కబడి గాలిలో గుసగుసలాడాయి, అనుసరించాల్సిన నియమాల కంటే ఎక్కువ. అవి జీవితంలో, మన ప్రయాణంలో మార్గదర్శకాలు, హాంగ్, ఉద్దేశ్యం మరియు దైవంతో సంబంధం ఉన్న జీవితం వైపు మనల్ని చూపుతాయి. వాటిని భయంతో కాదు, ప్రేమతో స్వీకరించండి మరియు మీరు ఎప్పుడూ ఊహించని విధంగా మీ జీవితం విప్పుతున్నట్టు చూడండి.
మరియు అది వాసింగ్ యొక్క కక్ అర్ కోసం మానవత్వం యొక్క శాశ్వత అన్వేషణ మరియు దైవంతో సంబంధం కొనసాగుతుంది. తరతరాలుగా అందించబడిన యాజకులు నైతిక దిక్సూచిగా గొప్ప పక్కంలో మన స్థానం గురించి గుర్తు చేస్తాయి. బాధ్యతతో.